హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చి పల్లెల్లో రైతుల దగ్గర గొర్రెలు అనేది మొత్తం మనకి కట్ట అనేది 49 గొర్రెలు 44 పిల్లలు, 49 గొర్రెలు 44 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ గొర్రెల్లో ఉండే పిల్లలు అనేది సపరేట్ చేసిన తర్వాత పిల్లలు గొర్రెలు ఎలా ఉన్నాయి ఏంటని చూపించి ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడనేది వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇట్లాంటి వీడియోలు చాలా రోజులైంది మన ఛానల్లో వీడియోస్ పెట్టి. ఈ మధ్య కొద్దిగా బిజీగా ఉండడం వల్ల వీడియోస్ పల్లెల్లో రైతుల దగ్గరకు వచ్చి వీడియోస్ చేయలేకపోయాను. ఇంకా రేపటి నుంచి ఫామ్ యూజ్ చేసే వీడియోస్ బయట మార్కెట్లోకి వెళ్ళేదానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. రేపు నాయుడుపేట దగ్గర ఒక ఫామ్ యూజ్ చేయడానికి అయితే వెళ్తున్నాను. నాయుడుపేట దగ్గర ఒక టోల్ గేట్ దగ్గర ఉంది ఒక ఫామ్, అక్కడికి రమ్మని అన్న వాళ్ళు కాల్ చేశారు. ఆ ఫామ్ దగ్గరికి అనేది వెళ్ళి ఆ వీడియో చేస్తాను. ఓకేనా? ఇంకా వీడియో అనేది ఒకసారి మీకు గొర్రెలు పిల్లలు సపరేట్ చేసి పిల్లలు ఎలా ఉన్నాయి, ఏ సైజు పిల్లలు, ఎన్నేళ్ళు పిల్లలు, ఇట్లా పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి, ఫిమేల్ కొదాలు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే గొర్రెలు పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. ఓకేనా? ఇలా మన ఛానల్లో చాలా రోజుల తర్వాత ఇలా మనం లైవ్లోకి వెళ్ళేసి వీడియోస్ అనేది తీసి అప్లోడ్ చేయడం చాలా రోజులు అవుతుంది. ఇలాంటి వీడియోస్ ఇంతకు ముందు అయితే డైలీ రోజుకి కనీసం 5-6 వీడియోలు తీసుకొచ్చి అప్లోడ్ చేసే అంత టైం ఉన్నింది. కానీ ఈ మధ్య కాలంలో కొంచెం ఇంటి దగ్గర చిన్న చిన్న పర్సనల్ పనులు ఉన్నాయి. తర్వాత వచ్చేసి పిల్లల్ని స్కూల్కి చేర్పిస్తూ ఆ పిల్లలు పని మీద కొద్దిగా బిజీగా ఉండడం వల్ల ఉదయాన్నే పల్లెల్లోకి వెళ్ళేసి రైతు వారీగా ఉండే మేకలు కానీ గొర్రెలు వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నా. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో చాలామంది కాల్స్ అనేది ఎక్కువ మనకు వచ్చే కాల్స్ మేకలు మేకపోతులు, మేకలు మేకపోతులు అనేది చాలామంది కావాలని కాల్ చేస్తున్నారు. నా వీడియో చూస్తే అర్థం చేసుకోండి, మేకలు మేకపోతులు అనేది పల్లెల్లో దొరికేది కష్టంగా ఉంది. మార్కెట్కి కూడా చాలా తక్కువ జీవాలు అనేది వస్తున్నాయి. మేకలు మేకపోతులు అనేది చాలా తక్కువ జీవాలు అనేది వస్తున్నాయి. పల్లెల్లో మనకు దొరికేటి ఏంటంటే ఇప్పుడు గొర్రెలు పొట్టేలు పిల్లలు వస్తున్నాయి. గొర్రెలు పొట్టేలు పిల్లలు అనేది మనకి పల్లెల్లో అనేది దొరుకుతున్నాయి. మేకలు మేకపోతులు అనేది చాలా తక్కువగానే దొరుకుతున్నాయి. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో మనకి రైతు దగ్గర అనేది మనకి 49 గొర్రెలు 44 పిల్లలు ఉన్నాయి. 49 గొర్రెలు 44 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి నేను లైవ్లోకి వెళ్ళానంటే మనం ఒక వీడియో చూపించామంటే ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఏదో వెళ్ళామా వీడియో తీసుకున్నామా అప్లోడ్ చేసామన్నట్టు కాకుండా వీడియో అనేది క్లారిటీగా చూపిస్తాను. పిల్లలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి, వాటికి ఏదైనా పాలు వస్తున్నాయా లేదా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, ఏదైనా పొల్లు లేని గొర్రెలు ఏదైనా ఉన్నాయంటే ముందుగానే అడుగుతాను. ఒకవేళ ఉన్నాయి అంటే ఆ గొర్రెలు అనేది చూపిస్తా, ఇలా 2 ఉన్నాయి, 3 ఉన్నాయి, అవి నచ్చకపోతే తీసేసి బేరం చేసుకుంటామని చెప్తాను. మీరు వచ్చిన తర్వాత కూడా ఈ బేరం అనేది చేసిన తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే నేనే దగ్గరుండి వాటిని పక్కకు తీసి మీకు జీవాలు అనేది ఇప్పిస్తాను. ఎందుకంటే మనం అన్నీ పట్టుకొని చూడలేము వీడియో తీసేటప్పుడు. కాబట్టి కొన్ని డౌట్ ఉండే గొర్రెలు చెక్ చేస్తాను. ఒకవేళ ఆ డౌట్ ఉండే గొర్రెలకు ఉన్నాయంటే ఇంకేదైనా గొర్రెలకి మిస్ అయ్యి ఉండొచ్చు. కాబట్టి అన్నీ పట్టుకొని నేను చెక్ చేయలేను. కాబట్టి వచ్చిన తర్వాత మనకి బేరం సెట్ అయిన తర్వాత రైతుల దగ్గర ఏం చెప్తున్నానంటే, గుడ్డి కన్ను ఏదైనా ఉన్నా, ఏదైనా పాలు రాకపోయినా, రెండు సొనలకి పాలు అనేది రాకపోయినా, ఇంకేదైనా పొల్లు లేని గొర్రె ఏదైనా ఉంటే తీసేసి మేము తీసుకుంటామనేది ముందు బేరం కాకముందే రైతుతో మాట్లాడుకుంటాం. బేరం అయిన తర్వాత అలాంటి జీవాలు ఏదైనా ఉంటే తీసేసి మనకి ఎన్ని గొర్రెలు బాగుంటాయి అన్ని గొర్రెలు తీసుకుంటాం. వాటికి ఎన్ని పిల్లలు వస్తాయి అన్ని పిల్లల వరకే తీసుకుంటాం. ఇక్కడ పిల్లలు అనేది నేను సపరేట్ చేపిస్తున్నాను బ్రదర్. ఎందుకంటే పిల్లలు ఏ సైజులు ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయి ఏంటంటే చూపించడానికి నేను ఏ పల్లెల్లోకి వెళ్ళినా, ఏ రైతు దగ్గరికి వెళ్ళినా గొర్రెలైనా సరే మేకలైనా సరే ఇలా సపరేట్గా చేస్తాను. ఎందుకంటే అవతల వాళ్ళు మన వాళ్ళు చూసేదానికి పిల్లలు బాగుంటాయి, తర్వాత గొర్రెలు బాగుంటాయి అంటే కాల్స్ వస్తాయి. అలా కాకుండా పిల్లలు గొర్రెలు కలిపి వీడియో తీసి ఇన్ని ఇన్ని పిల్లలు ఉన్నాయి ఈ రేట్ చెప్తున్నారంటే ఆ పిల్లలు ఏ సైజు ఉన్నాయి, ఎన్ని ఏళ్ళ పిల్లలు ఉన్నాయి, ఆ జీవాలు ఎలా ఉన్నాయని అవతల వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి నేను ఏదైనా సరే లైవ్లోకి వెళ్ళినప్పుడు పిల్లలు అనేది ఇలా సపరేట్ చేస్తాను. ఇక్కడ మొత్తం మనకి 44 పిల్లలు వస్తాయి, 44 పిల్లలు అనేది వస్తాయి. వీటిలో 30 వచ్చేసి మనకి 4 months 5 months brother, 4 months 5 months అనేది మనకి 30 అనేది పెద్దవి వచ్చాయి. మిగతా అనేది మనకి గొర్రెల్లో ఉన్నాయి. ఇంకా పోతే 14 పిల్లలు అనేది మనకి 2 months 1 month brother, 2 months 1 month అనేది లోపల మనకి 14 పిల్లలు అనేది గొర్రెల్లో ఉంచాయి. ఇక్కడ ఓన్లీ పెద్ద పిల్లలు 4 months 5 months పిల్లలు, ఫీమేల్ మెయిల్ అనేది పొట్టేళ్ళు ఉన్నాయి, కోదం పిల్లలు అన్నీ కలిపి అయితే ఉన్నాయి మనకి. వీటిల్లో కనిపిస్తున్నాయి కదా 2 months 3 months లోపల పిల్లలు అనేది ఒక 14 పిల్లలు గొర్రెలోనే ఉన్నాయి. ఎందుకంటే ఓన్లీ 30 పిల్లలు పెద్ద పిల్లలు చూపించాలని సపరేట్ చేయించాను. మిగతా కనిపిస్తున్నాయి కదా ఓట్లో గొర్రెల్లోనే ఉండే పిల్లలన్నీ మనకి 2 నెలలు 3 నెలల మధ్యలో ఏజ్ పిల్లలు 14 పిల్లలు ఉన్నాయి. మొత్తం కట్ట మనకి 49 గొర్రెలు 44 పిల్లలు అనేది వస్తాయి. జత ప్రైజ్ అనేది మన అన్న వాళ్ళు 36,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఎందుకంటే అక్కడ మనకి 30 పిల్లలు అనేది బేరం పిల్లలు అనేది ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు పిల్లలు అనేది ఉన్నాయి. ఒక 14 పిల్లలు మాత్రం మనకి 3 months 2 months మధ్యలో ఏజ్ ఉంటాయి. మిగతా మనకి బేరం పిల్లలు, పొట్టేళ్ళు ఉన్నాయి, కొదమ పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం ఈ కట్ట మనకి ఒక రేట్ అనేది ఫైనల్ రేట్ కానీ ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన దగ్గర పల్లెల్లో రైతు దగ్గర అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఈ కట్టే కాకుండా ఇంకా 4-5 కట్టలు మనకు రైతు వారీగా అనేది తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. మనకి సూడి గొర్రెలు ఉన్నాయి, జతకు ఒక పిల్ల ఉన్నాయి, గొర్రెకు ఒక పిల్ల ఉన్నాయి. గొర్రెలు బట్టి పిల్లల బట్టి అనేది రేటు ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే పెద్ద పిల్లలు ఉన్నప్పుడు రేటు మారుతుంది, చిన్న పిల్లలు అనేది ఉన్నప్పుడు అది రేట్ అనేది తగ్గుతుంది. కాబట్టి ఇంత ఆయన చెప్పిన 39,000 అయితే ఫైనల్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు లైవ్లోకి రండి, జీవాల దగ్గరకు వచ్చి ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకొని, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు అయితే చేసుకోవద్దు, ఓకేనా. రేపు మార్కెట్ శుక్రవారం మార్కెట్ వీడియోస్ ఉంటాయి. శనివారం మైదుకూరు సంతకి వెళ్తాను. తర్వాత అక్కడి నుంచి ఫామ్స్ ఏదైనా ఉంటే ఫామ్ చేసే వీడియోస్కి అయితే ఖచ్చితంగా వెళ్తాను.
తెలంగాణ సైడ్ కూడా కొన్ని ఫామ్స్ ఉన్నాయి, ప్లస్ వచ్చేసి కొన్ని మార్కెట్లు ఉన్నాయి. అక్కడికి వెళ్ళేదాన్ని కూడా ట్రై చేస్తాను ఖచ్చితంగా. నందిగామ సంత, చిలకల్లు సంత ఇవన్నీ ఉన్నాయి. ఖచ్చితంగా ఆ తెలంగాణ సైడ్ నేను వెళ్తాను. అది ఎప్పుడు అనేది నేను చెప్తాను. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.